Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి, విహారీ ఇద్దరు కూడా జరిగిందంతా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఒక దగ్గర కూర్చుంటారు. విహారీ గారు గురించి ఆలోచించకండి, గురించి ఆలోచిస్తే మీ కుటుంబం మీకు దూరం అవుతుంది. మీ రెండు కుటుంబాలను కలపాలన్న మీ సంకల్పం చాలా మంచిది. మీ సంకల్పం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని కనక మహాలక్ష్మి విహారికి చెప్తూ ఉంటుంది. సంకల్పం నెరవేరితే నీకు అన్యాయం జరుగుతుంది కనకం అని విహారి అంటూ ఉంటాడు. అన్యాయం జరిగినా పర్వాలేదు విహారీ గారు, మీకైతే మంచి జరగాలి. మీరు సహస్రమ్మ మెడలో మూడు ముళ్ళు వేయాలి, రెండు కుటుంబాలు కలిసిపోవాలి, యమునమ్మ సంతోషంగా ఉండాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎప్పుడు ఎదుటివారి సంతోషం చూడటమే కానీ నీ సంతోషం గురించి ఆలోచించవా లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు, మీరు సహస్రమ్మను కాదన్నారనుకో, సహస్రమ్మ శాశ్వతంగా లోకంలో నుంచే వెళ్ళిపోతుంది. అలాంటి పాపం మూట కట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఎలాగో జీవితం నాశనం అయిపోయిందని ఫిక్స్ అయిపోయాను, కానీ ఆఖరి నిమిషంలో మీరొచ్చి ఉన్నాను అని చెప్పి చెయ్యిచ్చారు. ఆల్రెడీ జీవితం గురించి ఒక నిర్ణయానికి వచ్చాను కాబట్టి మీరు ఇక గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర విహారిని వెతుక్కుంటూ బయటికి వస్తుంది. బావ ఎక్కడికి వెళ్ళాడు? బావా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఫ్రెండ్ ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్పాలి అని సహస్ర బావా బావా అని చెప్పి విహారిని వెతుక్కుంటూ ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. అప్పుడు విహారీ లక్ష్మి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సహస్ర కోపంగా లక్ష్మి దగ్గరకు వచ్చి, ఏ లక్ష్మి, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, బావకు దూరంగా ఉండమని చెప్పాను కదా అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర, లక్ష్మి తప్పేం లేదు, లక్ష్మి పండు మాట్లాడుకుంటుంటే ఇక్కడికి వచ్చాను, పండు మధ్యలోనే వెళ్ళిపోయాడు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి సహస్ర ఇలా వచ్చావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. బావా, నువ్వు ఆఫీస్కి వెళ్ళే టైం అయింది కదా, వెళ్ళేటప్పుడు ఫ్రెండ్ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సరే సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి, నువ్వు ఆఫీస్కి వస్తున్నావా అని విహారీ అడుగుతూ ఉంటాడు. వస్తాను విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే కూడా ఆఫీస్కే వెళ్తున్నాను కదా, తో పాటు రా అని విహారీ అంటూ ఉంటాడు. లేదు విహారీ గారు, ఆటోలో వస్తాలే అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు లక్ష్మి, ఇద్దరం ఒకే ఇంట్లో నుంచి ఒకే ఆఫీస్కే వెళ్తున్నాము, అలాంటప్పుడు ఆటోలో వెళ్ళటం ఎందుకు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక సహస్ర కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. పర్వాలేదు లక్ష్మి తోరా అని విహారీ చెప్తూ ఉంటే, సరే విహారీ గారు ఇప్పుడే వస్తాను అని కనక మహాలక్ష్మి లోపలికి వెళ్ళి తన ఫైల్ తీసుకుని వస్తుంది. సహస్ర బయలుదేరదామా అని విహారీ అడుగుతూ ఉంటాడు. సరే బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర, విహారీ, లక్ష్మి ముగ్గురు కలిసి అలా కారులో వెళ్తూ ఉంటారు. బావా వారం రోజుల్లో పెళ్ళంటే చాలా అమేజింగ్గా అనిపిస్తుంది కదా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి బావా ఏం అడిగినా కూడా సమాధానం చెప్పవు అని సహస్ర అంటూ ఉంటుంది. అయితే అసలు ఎంతో సంతోషంగా ఉంది బావా, వారం రోజుల్లో నీ భార్యను కాబోతున్నాను, విహారీ భార్య సహస్ర అని చెప్పుకోబోతున్నాను అని సహస్ర మురిసిపోతూ ఉంటుంది. ఇక సహస్ర మాటలు విని విహారీ టెన్షన్ పడుతూ ఉంటే బావేంటి ఏం మాట్లాడట్లేదు, లక్ష్మి ఉందనా ఏంటి అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును సహస్రది రాజమండ్రి అని ఆ డిటెక్టివ్ చెప్పింది కదా, తనకి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ తెలుస్తాయేమో, లక్ష్మిని కూపి తీద్దాం అని సహస్ర మనసులో అనుకుని, లక్ష్మి నువ్వు ఇంటికి రాకముందు ఎక్కడ ఉండేదానివి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటుంది. నిన్నే లక్ష్మి అడిగేది, నువ్వు ఇంటికి రాకముందు ఎక్కడ ఉండేదానివి, నీ భర్త దగ్గర లేకపోతే నీ తల్లిదండ్రుల దగ్గర అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, లక్ష్మికి సంబంధించిన పర్సనల్ విషయాల గురించి ఎవరు అడగొద్దని చెప్పాను కదా, ఎందుకు లక్ష్మిని ఇబ్బంది పెడుతున్నారు అని విహారీ అంటూ ఉంటాడు. క్యాజువల్గా అడుగుతున్నాను బావా, నోరు ఖాళీగా ఉండదు నీకు తెలిసిందే కదా, నిన్ను ఎంత మాట్లాడిద్దామని ట్రై చేసినా నువ్వు మాట్లాడట్లేదు, కనీసం లక్ష్మితో నన్న టైం పాస్ చేద్దామని అడుగుతున్నాను బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు డిటెక్టివ్ ఈరోజు ఎలాగైనా సరే సహస్ర మేడం చెప్పిన విధంగా ఆ లక్ష్మి గురించి తెలుసుకోవాలి. లక్ష్మిది రాజమండ్రి అని తెలిసింది కదా, రాజమండ్రి వెళ్ళి లక్ష్మి ఫోటో చూపించి ఎవరినైనా అడిగితే ఏమైనా డీటెయిల్స్ తెలుస్తాయేమో అని డిటెక్టివ్ మనసులో అనుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. సహస్ర మేడంకి లక్ష్మి గురించి డీటెయిల్స్ తెలుసుకుని అన్ని డీటెయిల్స్ ఇవ్వాలి, పైన సహస్ర మేడం పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి అని డిటెక్టివ్ మనసులో అనుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ, సహస్ర, లక్ష్మి కారులో వెళ్తూ ఉంటారు. బావా పెళ్ళికి సంబంధించి షాపింగ్ ఎప్పుడు చేద్దాం అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర కొంచెం న్యూ బిజినెస్ గురించి ఆలోచిస్తున్నాను, నువ్వు డిస్టర్బ్ చేయకు సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి బావా డ్రైవింగ్ చేస్తూ కూడా న్యూ బిజినెస్ గురించి ఆలోచిస్తున్నావా అని సహస్ర అంటూ ఉంటుంది. బావా బావా ఇక్కడే ఫ్రెండ్ ఇల్లు పక్కనే ఆఫ్ చెయ్యి అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర అని చెప్పి విహారీ అంటాడు. ఇక సహస్ర కారు దిగి బాయ్ బావా టేక్ కేర్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏ లక్ష్మి నువ్వు వెనకే కూర్చో, ముందుకొచ్చి బావ పక్కన కూర్చోవద్దు అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్రమ్మ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరోవైపు డిటెక్టివ్ కారులో వెళ్తూ ఉంటుంది. అప్పుడు సడన్గా డిటెక్టివ్ ఫోన్ ఛార్జింగ్ అయిపోతుంది. ఇదేంటి, లక్ష్మి గురించి తెలుసుకుందాము, లక్ష్మి ఫోటో ఊర్లో అందరికీ చూపించి ఏమైనా డీటెయిల్స్ తెలుస్తాయేమో అని చెప్పి ఊరికి వస్తే ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. ఫోన్లో ఛార్జింగ్ లేకపోతే లక్ష్మి ఫోటోని ఊర్లో వాళ్ళకి ఎలా చూపించాలి అని డిటెక్టివ్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఊరు చూస్తుంటే పల్లెటూరులా అనిపిస్తుంది, ఎవరైనా ఛార్జింగ్ పెడతారంటారా అని చెప్పి డిటెక్టివ్ మనసులో అనుకుంటూ మెల్లగా కారు దిగుతుంది. డిటెక్టివ్కి కనిపిస్తుంది.
గౌరీ.
హలో మేడం ఎక్స్క్యూజ్ మీ అని డిటెక్టివ్ అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఎవరు నువ్వు అని చెప్పి గౌరీ అడుగుతూ ఉంటుంది.
హైదరాబాద్లో డిటెక్టివ్ని మేడం. ఫోన్ సడన్గా ఛార్జింగ్ అయిపోయింది, కాసేపు ఫోన్ ఛార్జింగ్ పెడతారా అని చెప్పి డిటెక్టివ్ అడుగుతూ ఉంటుంది. సరే రామ్మ పెడతాను అని చెప్పి గౌరీ డిటెక్టివ్ని ఇంట్లోకి తీసుకుని వెళ్తుంది. హాల్లో కూర్చోబెడుతుంది. హాల్లో విహారీ లక్ష్మీల ఫోటో కనిపిస్తూ ఉంటుంది. డిటెక్టివ్ ఫోటోని గమనించదు. అమ్మ ఫోన్ ఇలా ఇవ్వు, ఛార్జింగ్ పెడతాను అని గౌరీ చెప్తుంది. ఇక గౌరీ ఫోన్ ఛార్జింగ్ పెట్టి డిటెక్టివ్కి మజ్జిగ తీసుకుని వస్తుంది. అమ్మ ఎండను పడి వచ్చావు, కొన్ని మజ్జిగ తాగు అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. మీరు చాలా మంచి వాళ్ళ ఉన్నారండి, సిటీలో పక్కింటి వాళ్ళ గురించి కూడా పట్టించుకోరు, కానీ మీరు ఎవరో తెలియదు, ఛార్జింగ్ పెట్టమని అడిగాను, ఛార్జింగ్ పెట్టి సహాయం చేస్తుందే కాకుండా మజ్జిగ కూడా తీసుకొచ్చి ఇచ్చారు అని చెప్పి డిటెక్టివ్ చెప్తూ ఉంటుంది. పల్లెటూరు ఆప్యాయతలు అనురాగాలు అలాగే ఉంటాయమ్మా అని గౌరీ చెప్తూ ఉంటుంది. అవునండి, మీరు ఒక్కరే ఇంట్లో ఉంటారా అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, భర్త కూడా ఉంటారు, ఒకటే కూతురు, పెళ్లి చేసి అమెరికా పంపించేశామని చెప్పి గౌరీ డిటెక్టివ్కి చెప్తూ ఉంటుంది. ఏంటి, ఈ ఊర్లో పుట్టి పెరిగిన అమ్మాయిని పెళ్లి చేసి అమెరికా పంపించారా అని చెప్పి డిటెక్టివ్ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, అల్లుడు బంగారం, కూతుర్ని ప్రేమగా చూసుకుంటాడు, దేవుడని చెప్పుకోవచ్చు అని గౌరీ చెప్తూ ఉంటుంది. మరి మీ హస్బెండ్ ఎక్కడికి వెళ్ళారండి అని చెప్పి డిటెక్టివ్ అడుగుతూ ఉంటుంది. ఏవో చీరలు నేసి వాటిని ఇవ్వాలని చెప్పి వెళ్ళారమ్మా అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. మీ హస్బెండ్ చీరలు నేస్తారా అండి, అంటే మీరు చీరలను నేసి అమ్ముతూ ఉంటారా అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటే, అవునమ్మా, అమ్మాయి పెళ్ళికి చీరలు నేసాము, ఈ మధ్య హైదరాబాద్లో కూడా ఒకరిది పెళ్ళంటే ఇంటి నుంచి చీరలు వెళ్ళాయి అని గౌరీ చెప్తూ ఉంటుంది. అయితే పెళ్ళికి తప్పకుండా మీ దగ్గరే చీరలు తీసుకుంటా అండి అని డిటెక్టివ్ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. ఫోన్ ఛార్జింగ్ అయిపోయిందేమో, ఫోన్ తీసుకుని లక్ష్మి ఈవిడికి ఏమైనా తెలిసేమో కనుక్కుంటే బాగుంటుంది అని డిటెక్టివ్ మనసులో అనుకుంటుంది. ఏమండి, ఫోన్ ఛార్జ్ అయ్యే ఉంటుంది, ఫోన్ ఇస్తారా అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అమ్మ అని గౌరీ లోపలికి వెళ్ళి డిటెక్టివ్ ఫోన్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక డిటెక్టివ్ తన ఫొటోస్లో ఉన్న లక్ష్మి ఫోటోని ఓపెన్ చేస్తుంది. లక్ష్మి ఈవిడికి ఏమైనా తెలిసేమో కనుక్కుందాం, ఎందుకంటే ఈ ఊరే అంటున్నారు కాబట్టి తప్పకుండా తెలిసే ఉండొచ్చు అని చెప్పి డిటెక్టివ్ మనసులో అనుకుని లక్ష్మి ఫోటోని గౌరీకి చూపించబోతూ ఉంటే లక్ష్మి విహారీ ఫోటోని డిటెక్టివ్ చూస్తుంది. ఆ ఫోటో ఆ ఫోటో అని చెప్పి డిటెక్టివ్ అడుగుతూ ఉంటుంది. ఒక కూతురు అని చెప్పాం కదమ్మా, కూతురికి పెళ్లి చేసినప్పుడు ఫోటో అది, కూతురు అల్లుడు అని డిటెక్టివ్కి గౌరీ చెప్తూ ఉంటుంది. వెతుకుతున్న తీగ కాలికి తగలడం అంటే ఇదేనేమో, లక్ష్మిని వెతుక్కుంటూ ఊరు వస్తే లక్ష్మి వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వచ్చానా అని చెప్పి డిటెక్టివ్ మనసులో అనుకుంటుంది. లక్ష్మి ఫోటోను చూసి, ఏమండి మీ అమ్మాయి ఫోటో చాలా బాగుంది, ఒక్కసారి మీ అమ్మాయి మీ అల్లుడు ఫోటోని ఫోటో తీసుకుంటానండి అని డిటెక్టివ్ గౌరీని అడుగుతూ ఉంటే, దాందేముందమ్మా తీసుకో అని చెప్పి గౌరీ చెప్తుంది. ఇక డిటెక్టివ్ లక్ష్మి విహారీల ఫోటోని ఫోటో విహారీల ఫోటో తీసుకుంటుంది. వెంటనే ఈ ఇన్ఫర్మేషన్ సహస్ర మేడంకి ఇవ్వాలి అని చెప్పి డిటెక్టివ్ మనసులో అనుకుంటుంది. ఏమండి వెళ్ళొస్తాను అని డిటెక్టివ్ గౌరీకి చెప్తుంటే కాసేపు కూర్చుని భోజనం చేసి వెళ్ళమ్మా అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. వద్దండి అర్జెంటుగా వెళ్ళాలి అని డిటెక్టివ్ గౌరీ వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చి కారులో కూర్చుని సహస్రకు ఫోన్ చేస్తూ ఉంటుంది. సహస్ర ఫోన్ లిఫ్ట్ చేయగానే మేడం ఆ లక్ష్మి గురించి అన్ని డీటెయిల్స్ తెలిసిపోయాయని చెప్పి డిటెక్టివ్ చెప్తూ ఉంటుంది. లక్ష్మి గురించి అన్ని డీటెయిల్స్ తెలిసిపోయాయా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అవును మేడం, ఇప్పుడు లక్ష్మి వాళ్ళ ఊర్లో లక్ష్మి వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. లక్ష్మి వాళ్ళది రాజమండ్రి దగ్గర ధర్మపురం. వాళ్ళ పేరెంట్స్ చీరలు నేస్తారంట. అంతేకాదు లక్ష్మికి పెళ్ళైపోయింది. లక్ష్మి హస్బెండ్ లక్ష్మి ఫోటో కూడా దగ్గర ఉంది అని డిటెక్టివ్ చెప్తూ ఉంటుంది. ఏది ఆ ఫోటోని పంపించండి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. జస్ట్ ఏ మినిట్ మేడం అని చెప్పి డిటెక్టివ్ లక్ష్మి విహారీల పెళ్లి ఫోటోని సహస్రకు పంపిస్తుంది. మేడం మీ ఫోన్కి లక్ష్మి పెళ్లి ఫోటో పంపించాను చూడండి అని డిటెక్టివ్ చెప్పడంతో సహస్ర విహారీ లక్ష్మి ఫోటోని చూస్తుంది. ఇక షాక్లో ఉంటుంది. మేడం చూసారా, మాట్లాడండి మేడం అని డిటెక్టివ్ అంటూ ఉంటే సహస్ర ఏం మాట్లాడకుండా అలానే షాక్లో ఉంటుంది. మేడం మిమ్మల్ని మేడం లక్ష్మి పెళ్లి ఫోటో చూశారు కదా అని చెప్పి డిటెక్టివ్ అంటూ ఉంటే చూశాను, మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి సహస్ర సడన్గా ఫోన్ కట్ చేస్తుంది. వెంటనే అంబికకు ఫోన్ చేసి పిన్ని లక్ష్మి భర్త ఎవరా ఎవరా అని చెప్పి ఇన్ని రోజుల నుంచి అడుగుతుంటే ఆ లక్ష్మి ఎందుకు చెప్పలేదో తెలుసా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఎందుకు సహస్ర అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఆ లక్ష్మి భర్త ఎవరో కాదు విహారీ బావే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు సహస్ర అని అంబిక అడుగుతూ ఉంటుంది. పిన్ని మీ అందరికీ తెలియకుండా లక్ష్మి గురించి తెలుసుకోవడం కోసం ఒక డిటెక్టివ్ను పెట్టాను. డిటెక్టివ్ ఎంక్వైరీ ప్రకారం లక్ష్మి బావ భార్యాభర్తలని తెలిసింది. పెళ్లి ఫోటో కూడా పంపించింది. నీ ఫోన్కి షేర్ చేస్తాను చూడు అని చెప్పి సహస్ర చెప్తుంది. ఇక సహస్ర అంబిక ఫోన్కి ఫోటో షేర్ చేయగానే అంబిక లక్ష్మి విహారీల పెళ్లి ఫోటో చూసి ఒక్కసారి షాక్లో ఉంటుంది. ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి ఎలా తరిమేయాలా అనుకున్నాను, ఆయుధం దొరికింది అని అంబిక మనసులో అనుకుని సహస్ర అర్జెంటుగా ఇంటికి వెళ్ళి ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి తరిమేయాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. పదపిన్ని వెళ్దామని చెప్పి సహస్ర అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.